Hi friends, welcome back my channel. ఇప్పుడు మనం మళ్ళీ ఈరోజు వచ్చేసి చేపలు పట్టడానికి మళ్ళీ వెళ్తాం. మొన్న పోయినాం కానీ ఏమే కానీ బల్లే. ఇప్పుడు మళ్ళీ చేపలు పడతాను. ఇప్పుడు ఎర్రలు తవ్వుతాను. ఎర్రలు తవ్వేది అన్నీ చూపిస్తా. ఎర్రలు ఎట్లా తవ్వాలి, చేపలకు మేత కావాలి కాబట్టి పడడానికి ఎర్రలు తవ్వేది చూపిస్తా. తవ్వుతున్నాడు చూడండి, ఎర్రలు ఇట్లా తీసుకోవాలన్నమాట మనం.
అందరినీ నీ ఫ్యాన్స్ అయ్యారా?
ఎర్రలు తవ్వేది అయిపోయింది. ఇంకా చేపలు పట్టేదానికి ఇంకా వెళ్తాను. రాండి ఫ్రెండ్స్, వెళ్దాం. ఇంకా చేపలు పట్టడానికి మన ఊరు కాలువ దగ్గరికి వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసి వలలు అవి రెడీ చేస్తున్నారు. వలలు గాలాలందు చూస్తానండి. మా ఊళ్ళో ఎన్ని వాటర్ వస్తున్నాయి, పైకి వస్తాయి కాలువలో నీళ్ళు. అప్పుడు చూడండి చేపలు వల పట్టడానికి అడిగి అన్ని రెడీ చేస్తున్నారు. మన ఊరు చూడండి, ఆడ చేస్తున్నారు వలలు. కింద కాలము వాటర్ చాలా ఎక్కువ వస్తాయి. వాటర్ దయచేసి జాగ్రత్త ఉండండి. వాటర్కు చూడండి ఎట్లా వేస్తారు, విసిరేయాలన్నమాట. ఓకే, అలా వైట్ అక్కడ అది. ఇక్కడ మా బాబాయ్ వచ్చేసి ప్రిపరేషన్ చేస్తున్నాడు. రోడ్డు పై నుంచి చూస్తుంటే వ్యూ చాలా బాగుంది. కొండలు, నీళ్ళు, వాటర్ చాలా చాలా బాగుంది. అటు పక్క పడలేదని ఇంకా ఇటు పక్కకు వస్తున్నాడు. గాలం వేసి ఇటు పక్క పడతాయేమని చూద్దాం. ఇటు పక్క పడతాయో పడదో. వాళ్ళకాడైతే ఇంకా చేపలు పడలేదు, అందుకని నేను ఇప్పుడు అబ్బకాడికి వచ్చి కూర్చున్నా. చూద్దాం, అబ్బా గాలం వేసి ఖచ్చితంగా పడని చేప ఉండదు. చూద్దాం. చూడండి, ఫస్ట్ టైం
నేను వచ్చినప్పుడు చేప పడింది.
నేను వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఒక చేప పడింది అనమాట. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం పడింది చేప, నాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి, అబ్బా తీసేస్తాను దాంట్లో. ఒకటి పట్టాడు వీరుడు, దూరుడు, సూర్యుడు. రాజేష్, నువ్వేనా పట్టింది? ఇప్పుడు అబ్బా మళ్ళీ రెండోసారి మళ్ళీ వేస్తున్నాడు. చూద్దాం, గాలం వేస్తున్నాడు. వేసిన కొంచెంసేపటికి మళ్ళీ పడినది అనమాట. రెండో చేప ఇప్పుడు పడ్డాము. అబ్బా ఆనందం అలీవు కాలం లేదు. ఇంకా రెండు చేపలు తప్పక ఇంకా అబ్బకి ఏం చేపలు పడలేదు. అలా చూస్తూ ఉన్నా. మళ్ళీ సుధాకర్ అన్న ఆడబడలేదని ఇంకా మళ్ళీ మా కాడికి వచ్చి గాలం వేశాడు. చూద్దాం పడతాయి పడవు. అన్న రావడం రావడం పట్టాడబ్బా ఒక చేప. చూడండి, అన్న ఫైనల్లీ ఒక చేప పట్టాడు. ఫైనల్లీ అన్న కూడా పట్టాడు. ఇంకా చాలా సంతోషంగా ఉంది అన్న కళ ముఖంలో చూడు, నవ్వుతున్నాడు. మనకు ఎర్రలందు తీసుకుని వస్తా అంటాడు. చూపి అట్లా ఎర్ర స్వామి చేపలకాయ. ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడతానే అంత ఏం పడలేదు మాకు చేపలు. అందుకని మళ్ళీ ఇప్పుడు ఏరో చోటికి వెళ్తాను.
నన్ను వద్దులేరా స్వామి.
ఇప్పుడే దిగి మనము ఏరో చోటికి వచ్చామని చెప్పాం కదా, ఇక్కడికే మన ఫ్యాన్స్ అనమాట. చాలా దూరం నుంచి నా కోసం వచ్చారు.
చాలా దూరం నుంచి వచ్చినాం.
అవునా? అవునా?
చాలా లాంగ్ నుంచి వచ్చినాం.
చాలా
నీతో ఒక సెల్ఫీ సెల్ఫీ ఇస్తావా?
సెల్ఫీనా? ఓకే
ఒక సెల్ఫీ.
ఓకే ఓకే, మీకు.
స్టైల్.
వెళ్తున్నారా?
ఓకే.
మన ఫ్యాన్స్ అనమాట, చాలా దూరం నుంచి వచ్చారు.
సరే హీరో, బాయ్. మీరు ఎప్పుడన్నా కలిసాలంటే ఇక్కడికి రండి.
కాసుపల్లి.
ఇప్పుడు మనం ఆడికి ఎలా వెళ్ళాలనో ఇప్పుడు చూద్దాం దాండి. చూసారు కదా, చాలా జాగ్రత్తగా రావాలి, కింద పడతాం. వావ్, వాటర్ అయితే చల్లగా ఉన్నాయి, జాగ్రత్త రావాలన్నమాట. చూసారు కదా, వెరైటీ వస్తున్నాడు రాయిస్. చేపలు ఇప్పుడు ఇక్కడ చేపలు ఎట్లా పడతారో చూద్దాం.
ఓయ్, నీళ్ళలో కొత్తది పడుకో. నీళ్ళలో పడితే కనరాదు మళ్ళా.
వచ్చానే చేప చిక్కింది, చిన్న చేప చిక్కింది అనమాట. లొకేషన్ చూడండి, చాలా బాగుంది.
ఇక్కడైతే ఏం చేపలు ఎంతగా ఏం పడలేదు ఇక్కడ కూడా. ఇప్పుడు ఇంకొకసారికి వెళ్తాను, అక్కడ పోయి చూద్దాం.
మా వేట సాగుతూనే ఉంది, ఆడ పోనిచ్చేదిలే. ఆడించి మళ్ళీ ఏరో సాటికి వచ్చామన్నమాట. మళ్ళీ
ఇప్పుడు మూడోసారికి వచ్చాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక చేప అబ్బకు పడింది. అబ్బకు ఫస్ట్ టైం యాడైనా కొత్తలో ఫస్ట్ టైం యాడైనా పడుతుంది, మళ్ళీ పడుతుంది పడదు తెలియదు.
లొకేషన్ మళ్ళీ మార్చాం ఆడించి. ఫైనల్లీ లాస్ట్ మేము చేపలు పడుకుంటే ఈ గుడ్డు చికెన్ ఇది తిన్నాను.
ఎగ్గు ఇది, ఇది ఉల్లిగడ్డ.
ఇది చికెను.